ఎక్స్క్యూజ్ మీ సార్, ఇక్కడ లోన్స్ ఇచ్చేది ఎక్కడ?
బా లోన్ వచ్చింది, నా టార్గెట్ రీచ్ అవుతాను. మేడం కూర్చోండి మేడం, ప్రాసెస్ చెప్తాను.
తొందర తొందర, నాకు అంత టైం లేదు కూర్చొనే టైం. నాకు 10 లక్షలు లోన్ కావాలా?
మేడం 10 లక్షలు అంటే నాకు కనీసం 25,000 వస్తుంది. కూర్చోండి మేడం, 10 మినిట్స్లో పంపిస్తాను, కూర్చోండి మేడం.
ఏ చెప్పయ్యా అంటే కూర్చో కూర్చో అంటావు, నేను తొందర పోవాలంటే.
ఓకే మేడం, లోన్ అంటే దేనిపైన లోన్ ఇవ్వాలి మేడం? ఏం పెడతాం మేడం? భూమి, గోల్డా, ఏది మేడం?
ఏమి చిన్న చిన్నవి కాదు, భూమి గోల్డ్ కాదు, ల్యాప్టాప్ పెట్టుకొని లోన్ ఇవ్వండి.
ఏంటి మేడం ల్యాప్టాపా? మేడం ఈ సెక్షన్ నాది కాదు మేడం, అక్కడ సుబ్బు సార్ అని ఉంటాడు, ఆయన కన్సల్ట్ కండి మేడం.
మీరేనా ఇక్కడ లోన్ ఇచ్చేది?
Yes madam, I'm Subrahmanyam, field officer. Tell me madam.
నాకు అర్జెంటుగా 10 లక్షలు లోన్ కావాలా, ఇచ్చేస్తే పోతాను.
అయ్యో మేడం,
మోస్ట్ వాల్యుబుల్, దీన్ని పెట్టుకోండి, దీన్ని పెట్టుకొని నేను 2 కోట్లు సంపాదించిన, మీరు ఇది పెట్టుకొని నాకు లోన్ ఇవ్వండి 10 లక్షలు.
అయ్యో మేడం, దాన్ని వాడుకొని మీరు 2 కోట్లు సంపాదించిండొచ్చు, కానీ ఇప్పుడు దాని వర్త్ 5,000 మాత్రమే మేడం. దాన్ని పెట్టుకొని మాత్రం మేము లోన్ ఇవ్వలేము మేడం.
ఏంది 5,000 ఇస్తానంటావా?
అబ్బా కొట్టద్దు మేడం, కొట్టద్దు మేడం, కొట్టద్దు. అబ్బా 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 కొట్టద్దు మేడం, కొట్టద్దు మేడం.
ఎవరిస్తారు నాకు ఇప్పుడు లోన్? నాకు ఇప్పుడు కావాల్సిందే లోను. ఎవరిస్తారు? తీసుకురమ్మను. ఎవరు ఇస్తారో వాళ్ళు రమ్మను, ఇక్కడికి రమ్మను, నేను పెట్టించుకుంటా లోన్, తీసుకుంటా ఎట్లన్నా కానీ నేను.
మేడం మేడం ప్లీజ్ మేడం, నన్ను వదిలేండి మేడం. పక్కన BKCD bank ఉంది, అక్కడ పోండి మేడం, లోన్ ఇస్తారు, ఎంతనే ఇస్తారు, పోండి మేడం.
అక్కడ కనుక లోన్ ఇవ్వకపోవాలని మళ్ళీ వచ్చి కొడతాను చూడు.
ఇదేంద్రా నాయన, ల్యాప్టాప్ కోసం లోన్లు అడుగుతారు, ల్యాప్టాప్ పెట్టుకొని లోన్ ఇమ్మంటుంది అమ్మ, మహా దేవత ఉన్నట్లుంది.
అబ్బా నేను తప్పించుకున్నాను. సుబ్బు బాగున్నావా? సుబ్బు గానికి దూల తీరింది.
రా రా ముందు నువ్వు రా తొందరగా, మళ్ళీ వెళ్ళిపోతారు ఆఫీసర్, వెళ్ళిపోతారు, రా తొందరగా,
బా అయినా నన్ను పెట్టుకున్నాను.
ఏం మేడం ఆయన అట్లా ఇచ్చుకొని వస్తున్నారు?
అర్జెంటుగా మాకు లోన్ కావాలి.
లోనా మేడం? లోన్ అయితే నాకు సంబంధమే లేదు మేడం, మా మేడం ఉన్నారు, అక్కడ కలిసండి మేడం, పోండి మేడం.
మంచి ఇల్లు కొందామంటే ఒక్క లోను రావడం లేదు. లోన్లు వస్తేనే కదా నాకు కమిషన్లు వచ్చేది. ఛీ.
రా, ఇక్కడ కాదంట, రా రా తొందరగా రా, రా చెప్తా.
అది కాదే మీరు చెప్పేది నో.
మేడం
ఏం మేడం, ఏం కావాలి?
మేడం ఒక 20 లక్షలు లోన్ కావాలి మేడం.
20 లక్షలా? చెప్పండి చెప్పండి, ఏం పెడతా షూరిటీ, వెంటనే ప్రాసెస్ చేసేస్తాం.
మా ఆయన ప్రేమ పెట్టుకొని ఒక 20 లక్షలు ఇవ్వండి.
ఫ్రేమా? ఏంటి గోల్డ్ ఫ్రేమా మేడం? నాకు అర్థం కాలేదు మేడం, ఇంకోసారి చెప్పండి.
మా ఆయన ప్రేమ అండి, దిల్లు కాదలండి.
ఫ్రేమా? ఫ్రేమా పెట్టుకొని లోన్ ఇవ్వాలా?
ఏ మా ఆయన ప్రేమ ఎంత విలువైంది, దాన్ని పెట్టుకొని 20 లక్షలు ఇయ్యలేరా? దానికి వెలకట్టలేరు.
ప్రేమేంది విలువేంది మేడం? నా తల తినద్దండి మేడం. పోండి మేడం పోండి, లోపల మేడం ఉంటుంది, పోండి మేడం.
ప్రేమను పెట్టుకుని ఎవడన్నా లోన్ ఇస్తాడా? నా కిడ్నీలో గుండెకాయ అమ్మేసి బెస్ట్.
ఎక్కడ ఎక్కడ రూమ్, ఎక్కడ మేడం రూమ్, ఎక్కడ ఎక్కడ కలవాలి?
మేడం మీకు దండం మేడం, స్ట్రైట్ పోయి లెఫ్ట్ తీసుకోండి మేడం, పోండి మేడం పోండి.
ఛీ, నీకు ప్రేమ విలువ తెలీదు. రా
మేడం కాపాడండి మేడం, ప్లీజ్. నన్ను ఎందుకు పట్టుకొని పోతాను?
రా నువ్వు ఫస్ట్ రా.
ఏంద్రమ్మా నువ్వు బెదిరిస్తాను?
రా రా రా, ఉన్నారు.
యా, వాడి డాక్యుమెంట్స్ అన్నీ పంపించలేదు చూడు, ఎవరు లోన్ ప్రాసెస్ చేసింది? కొంచెమైనా బుద్ధి ఉందా?
లోన్ ఇచ్చేది మీరేనా?
యా ఎస్ ప్లీజ్. ఎంత కావాలి మీకు?
20 లక్షలే, ఎక్కువ ఏమొద్దు.
ఆఫ్టర్ 20 lakhs? దానికి బయట ఫీల్డ్ ఆఫీసర్ ఉంది కదా.
ఆమె దగ్గరికి వెళ్ళి అడిగితే మీ దగ్గర పంపించింది.
వదిలేసేయండి అమ్మాటిని. వాళ్ళు లోన్ ఎట్లా ఇస్తారు నాకు అర్థం కాదు, వాళ్ళు భయపడి వస్తానరే.
నువ్వు నోరు మూయి. మీరు చెప్పండి.
షూరిటీ ఏంటో చెప్పండి, డాక్యుమెంట్స్ అన్నీ సబ్మిట్ చేయండి, లోన్ ప్రాసెస్ చేస్తాం.
మా ఆయన ప్రేమ, కాదల్, ఇష్క్.
ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? ప్రేమ కాదల్ ఇష్కా? ఇది బ్యాంక్ అనుకున్నారా ఇంకేమైనా చేపల మార్కెట్ అనుకున్నారా?
మా ఆయన ప్రేమ వెలకట్టలేనిది, దాన్ని పెట్టుకుని 20 లక్షలు ఇవ్వండి.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు అమ్మా నువ్వు? ప్రేమను పెట్టుకొని ఇవ్వాలనా? ప్రేమ ఎట్లా కనిపిస్తుందమ్మా? ప్రేమ ఏమైనా షూరిటీ ఇన్స్ట్రుమెంట్ అదేమన్నా ఎట్లా పెట్టుకొని ఇస్తారనుకుంటున్నావు? అసలు ప్రేమను పెట్టుకొని ఇక్కడ ఏ బ్యాంక్లోనే లోన్ ఇవ్వరు. ఎవరమ్మా నీకు చెప్పింది? కొంచెమైనా బుద్ధి ఉందా? Security, security,
security ఎందుకులే, నేనేం పోతా.
కాదు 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 కాదు,
మాకు పిచ్చి పడుతుంది, పిచ్చి పడుతుంది, పిచ్చి పడుతుంది. ఏందమ్మా నువ్వు ఏమనుకుంటున్నారు? బా frustration. Hello security, please come in. Hello security.
ఆమె తలకాయ కొట్టుకుంటుంది, ఆమె కానీ పిచ్చి ఎక్కినా చచ్చిపోయినా మనకి ఇబ్బంది అవుతుంది. పోదాంరా, వద్దు నువ్వు లోన్కి రా చెప్తా, పోదాంరా. రా.
బా బా మేడం, ఆమె వచ్చింది, దుమ్ము లేపింది మేడం. ల్యాప్టాప్ మీద లోన్ కావాలని వచ్చింది మేడం. అట్లే పిచ్చలు పిచ్చలు చేసింది మేడం, ఒళ్ళంతా హూనం అయిపోయింది.
అయ్యో సుబ్రహ్మణ్యం గారు ఏం చెప్పమంటారు? ఇందాక ఒక జంట వచ్చారు, వాళ్ళ ప్రేమను పెట్టుకొని లోన్ ఇమ్మంటున్నారు. ఏంటి సుబ్రహ్మణ్యం గారు ఈ కస్టమర్స్ తలకాయ తింటున్నారు, రోజు రోజుకి ఇలాంటి వాళ్ళు ఎక్కువ అయిపోతున్నారు.
నేను హాస్పిటల్లో అడ్మిట్ అవుతాను మేడం, కొంచెం మెడికల్ బిల్స్ క్లెయిమ్ చేయించాను మేడం.
అబ్బా సుబ్రహ్మణ్యం గారు, నేను కూడా ఈవినింగ్ వెళ్ళి సైకియాట్రిస్ట్ని కలవాలండి, లేకుంటే నా వల్ల కాదు. నేను కూడా మెడికల్ క్లెయిమ్ పెట్టుకుంటా. Okay, carry on.
Okay madam, okay madam. అబ్బా, మెడికల్ క్లెయిమ్ పెట్టుకోవచ్చంట. ఓ 3 లక్షలు పెట్టుకుంటే మనకు బాగా గిట్టుబాటు అవుతుంది.